నేను చెప్పే స్టాక్స్ కానీ ఇక్కడ చూపించే చార్ట్స్ కానీ ఇవన్నీ టెక్నికల్ లెవెల్స్ మాత్రమే. ఏ స్టాక్ కూడా బై ఆర్ సెల్ రికమెండేషన్ అయితే కాదు. Hi friends, welcome to the channel profitmaster.in. నేను ఆర్పి. సో ఈరోజు 24th March 2025 Nifty strong rally 307 points పాజిటివ్లో close అయింది. బ్యాంక్ నిఫ్టీ కూడా స్ట్రాంగ్ ర్యాలీనే చూసాం మనం. ఓవరాల్గా చూస్తే మనం నిఫ్టీ కన్నా కూడా బ్యాంక్ నిఫ్టీనే strong rally, more than 1100 points పాజిటివ్లో close అయింది. 51,700 దగ్గర క్లోజ్ అయింది. 2.2% బ్యాంక్ నిఫ్టీ క్లోజ్ అయింది. అదేవిధంగా నిఫ్టీ చూస్తే 1.32% 23,658 దగ్గర క్లోజ్ అయింది. ఇవి మనం గతంలో వేసుకున్న టెక్నికల్ లెవెల్స్ ఇవి. సో నిఫ్టీకి సో ఆల్మోస్ట్ మన సప్లై జోన్కి దగ్గరలోకి వచ్చాం మనం. 23,680 నుంచి 23,800. ఇక్కడ కొంత ప్రాఫిట్ బుకింగ్ జరగడానికి చాలా ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఇది డీసెంట్ ర్యాలీ చూసాం మనం, almost non stop rally 6 days, 6 trading డేస్లో స్ట్రాంగ్ ర్యాలీ. ఇక్కడ చూస్తే 22,400 లెవెల్ నుంచి 23,600, so more than 1200 points rally 6 డేస్లో చూసాం మనం. సో ఈ ర్యాలీ కొంత రీట్రేస్ కావాలి. సో మనకు మంచి ఆపర్చునిటీ కోసం వెయిట్ చేయాలి ఎప్పుడు కూడా. సో ఈ రీట్రేస్మెంట్ లెవెల్స్ చూస్తే ఇన్ కేస్ ఇక్కడ నుంచి కొంత రీట్రేస్ అయ్యి ప్రైస్ డౌన్కి వస్తే ఒక ఆపర్చునిటీస్ రావచ్చు మనకి లాంగ్ ఎంట్రీస్ కోసం. ఫస్ట్ సపోర్ట్ 23,320 దగ్గర ఉంటుంది. ఇప్పుడు 23,658 క్లోజింగ్ ప్రైస్ ఈరోజు. సో డౌన్కి వస్తే ఇది మనకు ఒక ఆపర్చునిటీ. మన key level 22,980. In between weekly pivot ఉంది 23,035. ఇవన్నీ కూడా మనకి సపోర్ట్ లెవెల్స్ లాగా ఉంటాయి. ఫర్ ఎనీ రీజన్ 23,800ని క్రాస్ చేసి పైకి వెళ్తే immediate resistance 24,075, 200 day simple moving average, అది రెసిస్టెన్స్ లాగా ఉంటుంది. ఇట్లా లెవెల్స్ చూసుకొని మనం నిఫ్టీలో ట్రేడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది bank Nifty daily candle stick chart. Bank నిఫ్టీలో కూడా ఒక decent rally, more than 1100 points మనకి ర్యాలీ కనిపించింది ఈరోజు బ్యాంక్ నిఫ్టీలో. గ్యాప్ అప్ ఓపెన్ అయింది. గ్యాప్ అప్ ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ ఒక 15-20 మినిట్స్ లోపల ఒక చిన్న డిప్ ఇచ్చింది, కానీ అది ఇమీడియట్గా ర్యాలీ కిందనే కన్వర్ట్ అయింది మళ్ళీ. సో ర్యాలీ కంటిన్యూ అవుతుంది. ఇక్కడ కూడా చూస్తే మనకి డీసెంట్ ర్యాలీనే. అయితే ఇప్పుడు ప్రైస్ ఎగ్జాక్ట్లీ మన సప్లై లెవెల్ దగ్గర ఉంది. సో అది మనకి కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. 51,600 నుంచి 51,980 ఇది సప్లై జోన్ మనకి. ఈ సప్లై జోన్ దగ్గరకు వచ్చేసింది already price. So price retracement కోసం వెయిట్ చేసి రీట్రేస్మెంట్ లెవెల్స్ ప్రకారం మనం ఎంట్రీ తీసుకోవచ్చు. సో 50,940 ఫస్ట్ సపోర్ట్ అనుకోవచ్చు డౌన్ సైడ్లో 51,000 are 50,950. ఎందుకంటే 50,950 వచ్చి మనకి 200 days simple moving average దాని దగ్గర ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత ర్యాలీ, ఇది చాలా డీసెంట్ ర్యాలీ. సో ఇక్కడ మనకి మ్యాక్సిమంగా ఈరోజు కొన్ని బ్యాంక్స్ స్ట్రాంగ్ ర్యాలీకి కన్వర్ట్ అయినాయి. మెయిన్గా చూస్తే కోటక్ బ్యాంక్ చాలా ర్యాలీగా వెళ్ళింది లాస్ట్ కపుల్ ఆఫ్ డేస్ నుంచి. మనం కోటక్ బ్యాంక్కి చార్ట్ కూడా చెక్ చేద్దాం ఒకసారి. అట్లనే డౌన్ సైడ్లో మనకి స్ట్రాంగ్ సపోర్ట్ పాయింట్స్ తీసుకుంటే 50,940 తర్వాత ఈ రోజు ఏర్పడిన గ్యాప్ ఏరియా మనకి సపోర్ట్ లాగా ఉంటుంది. 50,600, 50,380 ఈ జోన్ కూడా మనకి రాబోయే రోజుల్లో మంచి సపోర్ట్ లాగా ఉండొచ్చు. అండ్ మన కీ లెవెల్ కొంచెం చేంజ్ అయింది. ఇప్పుడు 49,680 చాలా దూరంలో ఉన్నాం మనం, కీ లెవెల్ కన్నా చాలా దూరంలో ఉన్నాం డౌన్ సైడ్లో. సో ఎనీ డిప్స్ మనకి మంచి బయింగ్ ఆపర్చునిటీనే. మోర్ ఓవర్ ఈ ఫాల్ తర్వాత ఈ ఫార్మేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఇది హైయర్ లెవెల్ వెళ్ళడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. 51,980ని క్రాస్ చేసి పైకి వెళ్తే మనకి ఎక్కడ కూడా పైన పెద్ద సప్లై ఏరియాస్ లేవు, ఎందుకంటే ఒక స్ట్రాంగ్ రెసిస్టెన్స్ పాయింట్స్ లేవు. 53,390 are 53,000 అనుకోవచ్చు, 53,700, 800 లెవెల్స్ వరకు కూడా ఇన్ బిట్వీన్ మనకి ఎక్కడ కూడా ఒక టెక్నికల్ రెసిస్టెన్స్ పాయింట్స్ లేవు. ర్యాలీ కంటిన్యూ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు ఏమాత్రం డిప్స్ ఇచ్చినా కానీ అవి మనకి ఒక మంచి బయింగ్ ఆపర్చునిటీ లాగానే తీసుకోవచ్చు నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీలో. ఇంకొక విషయం, ఈరోజు నిఫ్టీ మొత్తం అంటే మనకి ఇండెక్స్లో చూస్తే ఒక్క నిఫ్టీ కన్జంప్షన్ ఇండెక్స్ సెక్టోరియల్గా కన్జంప్షన్ ఇండెక్స్ ఒక్కటే నెగిటివ్లో ఉంది. మిగిలిన సెక్టోరియల్ ఇండస్ట్రీస్ అన్నీ కూడా పాజిటివ్గానే క్లోజ్ అయ్యాయి. దీంట్లో మనకి టాప్ ఉంది Nifty PSU bank. Nifty PSU bank stocks బాగా పెరిగాయి, 3% పెరిగాయి. సో ఏ ఏ స్టాక్స్ బాగా పెరిగాయో చూద్దాం నిఫ్టీ పిఎస్యు బ్యాంక్ ఇండెక్స్లో. సో నిఫ్టీ పిఎస్యు బ్యాంక్ ఇండెక్స్లో చూస్తే టాప్లో ఉంది కెనరా బ్యాంక్, ఈరోజు 4% పెరిగింది. Union Bank, Central Bank, State Bank of India, Bank of Baroda, Punjab National Bank and Punjab Sind Bank, IOB, Bank of Baroda, UCO Bank, Maharashtra Bank, తర్వాత ఇండియన్ అన్ని నిఫ్టీ పిఎస్యు బ్యాంక్ ఇండెక్స్లో ఉన్న స్టాక్స్ అన్నీ కూడా పాజిటివ్గానే క్లోజ్ అయ్యాయి. అండ్ నిఫ్టీ బ్యాంక్ చూస్తే మనకి టాప్లో ఉంది కోటక్ బ్యాంక్. సో ఒక 2-3 స్టాక్స్కి మనం టెక్నికల్ లెవెల్స్ కూడా చూద్దాం. టెక్నికల్గా చార్ట్స్ చూస్తున్నాం, లెవెల్స్ మాత్రమే మనం నోట్ చేసుకుంటున్నాం. ఇవి ఎలాంటి బై సెల్ రికమెండేషన్స్ అయితే కాదు. ఇక్కడ టాప్గా పెరిగింది కెనరా బ్యాంక్, దీనికి మనం చార్ట్ చూద్దాం. సో ఇది కెనరా బ్యాంక్ డైలీ క్యాండిల్స్కి ఒకటి టెక్నికల్గా ఈ ఫాలింగ్ ట్రెండ్ లైన్ని ఈరోజు బ్రేక్ చేసింది.
ఇక్కడ మనకి
సో ఇక్కడ మనకి చూస్తే 6th December high నుంచి ఇది ఫాలింగ్ ట్రెండ్ లైన్. ఇక్కడ ఒక హై వచ్చింది జనవరిలో. సో దాని తర్వాత నెక్స్ట్ హై ఇక్కడ ఫిబ్రవరిలో వచ్చింది. ఇట్లా వీటిని చేస్తే ఇది ఫాలింగ్ ట్రెండ్ లైన్ అంటాం. ఈ ఫాలింగ్ ట్రెండ్ లైన్ని ఈరోజు బ్రేక్ చేసింది. సో స్ట్రాంగ్ మొమెంటం కనపడుతుంది స్టాక్లో. సో ఇప్పుడు 91 దగ్గర ట్రేడ్ అవుతుంది. మనం హైయర్ లెవెల్లో రెసిస్టెన్స్ పాయింట్స్ తీసుకుంటే ఫస్ట్ రెసిస్టెన్స్ పాయింట్ వచ్చి అరౌండ్ 93, 93.50 దగ్గర ఉంది 100 day simple moving average. So దాని తర్వాత మనకి next 200 day simple moving average 103, 103.50 పైసా ఆ లెవెల్స్ దగ్గర ఉంటుంది. Then in between మనకు ఇక్కడ ఒక సప్లై ఏరియా కూడా ఉంది. ఈ సప్లై ఏరియా వచ్చి 96, 97. సో ఇట్లా మనం లెవెల్స్ తీసుకొని లెవెల్స్ ప్రకారం ప్రాపర్గా ట్రేడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇన్ కేస్ పుల్ బ్యాక్ ఇచ్చి డౌన్ సైడ్కి వస్తే మనకు ఒక ఆపర్చునిటీ రావచ్చు. ఇంకొకటి సిగ్నిఫికెన్స్ ఏంటి అంటే ఈ ఫాలింగ్ ట్రెండ్ లైన్ ఏదైతే బైసెక్ట్ చేసిందో ఇది మనకి 50 days simple moving average. ఎక్కడైతే ఎగ్జాక్ట్గా దీన్ని బైసెక్ట్ చేసి పైకి వెళ్ళిందో అదే మనకి 89 రూపీస్ దగ్గర. సో ఇది 50 DMAని క్రాస్ చేసింది అండ్ ఫాలింగ్ ట్రెండ్ లైన్ని బ్రేక్ చేసింది. ఇవి పాజిటివ్ పాయింట్స్ లాగా తీసుకుంటాం మనం టెక్నికల్ trading చేసేటప్పుడు. అండ్ ప్రీవియస్గా ఉన్న స్వింగ్ హైని బ్రేక్ చేసింది. These are the positive factors అనుకోవచ్చు మనం. లోయర్ లెవెల్లో ఇది మనకి ఇప్పుడు ఇమీడియట్ సపోర్ట్ లాగా ఉంటుంది. ఇట్లా మనం టెక్నికల్ లెవెల్స్ ప్రకారం ట్రేడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కోటక్ బ్యాంక్ కూడా, bank daily candle stick chart.
చూద్దాం. ఇది
So strong rallies, ఈరోజు కూడా డీసెంట్ ర్యాలీ. ఈరోజు ఓపెనింగ్ వచ్చి మనకి 22,100 దగ్గర ఓపెన్ అయింది అండ్ హై 2184 వరకు వెళ్ళింది. సో 2176 దగ్గర క్లోజ్ అయింది. స్ట్రాంగ్ క్యాండిల్ అండ్ స్ట్రెంగ్త్ ఉన్న క్యాండిల్ అనుకోవచ్చు, ఎందుకంటే ఆల్మోస్ట్ క్లోజింగ్ వచ్చి హైకి దగ్గరలో క్లోజ్ అయ్యాం. ఇప్పుడు మనం రెసిస్టెన్స్ పాయింట్స్ చూస్తే హైయర్ లెవెల్లో ప్రీవియస్ స్ట్రాంగ్ హై అది 2250, ఇది ఆల్ టైమ్ హై అనుకుంటాను నేను. Yeah, almost all time high 2250. So ఆ లెవెల్ని టెస్ట్ చేయడానికి అవకాశాలు కనబడుతున్నాయి ఇప్పుడున్న ట్రెండ్ ప్రకారం. ఓవరాల్గా ట్రెండ్ పాజిటివ్ ఉంది. ఏదైనా బై అండ్ డిప్స్ మోడ్లోనే ఉండొచ్చు. మనకి లోయర్ లెవెల్లో స్ట్రాంగ్ సపోర్ట్ పాయింట్స్ కనబడుతున్నాయి. 2090 ఫస్ట్ సపోర్ట్ లాగా ఉంది and short term moving average అది. తర్వాత 2050 మనం జనరల్గా టీ లైన్ సపోర్ట్ అంటాం. అట్లనే 1990 కూడా టెక్నికల్ సపోర్టే, 20 day exponential moving average. ఇట్లా లెవెల్స్ తీసుకొని లెవెల్స్ ప్రకారం మనం ట్రేడ్ చేయాలి, అంతేగాని చేస్ చేయొద్దు. ప్రైస్ మూవ్ అవుతూ ఉంటే దాన్ని చేస్ చేయొద్దు. రీట్రేస్మెంట్ కోసం వెయిట్ చేయాలి. ఆ రీట్రేస్మెంట్ ఏదైతే ప్రాపర్ లెవెల్ వస్తుందో ఆ లెవెల్లో మనం ఎంట్రీ తీసుకోవాలి. మీ అందరికీ తెలుసు ప్రాఫిట్ మాస్టర్ రెగ్యులర్గా ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తూ ఉంటాం. అదేవిధంగా training programs, mentorship, 100 days mentorship అనేది మన ట్రైనింగ్ ప్రోగ్రామ్. ఇది నెక్స్ట్ బ్యాచ్ 7th April నుంచి స్టార్ట్ అవుతుంది. స్టాక్ మార్కెట్కి సంబంధించి ప్రతి విషయాన్ని నేర్చుకోవడానికి ఈ ప్రోగ్రామ్ మీకు యూస్ఫుల్గా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా వాట్సాప్ నెంబర్ని కాంటాక్ట్ చేయొచ్చు. Thank you so much for watching this video.
Please like, subscribe and share our videos.